ఈ నెల ఇరవై ఏడున కన్నుల పండుగగా నిర్వహించే అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ ఎంపీపీ జనగామ శరత్రావు కోరారు. ముస్తాబాద్ హరిహరపుత్ర అయ్యప్ప దేవాలయం ధర్మశాస్త్ర నగరంలో శాంతి స్వరూపుడు రాజు గురుస్వామి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడున మహాపడిపూజకు సంబంధించిన కరపత్రములను ఆయన ఆవిష్కరించారు. మహాపడిపూజ కార్యక్రమాన్ని మండల పూజలు వివిధ జిల్లాల అయ్యప్ప స్వాములు విచ్చేసి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు రాజు గురుస్వామి, ఎంపీపీ జనగామ శరత్రావు, జితేందర్ రావు, అక్కరాజు శ్రీనివాస్, రవీందర్ గౌడ్, యాదగిరి గౌడ్, రాజేశం, ఎల్లం అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
ముస్తాబాద్ అయ్యప్ప అంటే సాక్షాత్తు శబరిమల నుంచి వచ్చి కొలువైన అయ్యప్ప. ఇక్కడ దేవుని రూపంలో రాజు గురుస్వామి గారు ఉన్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈసారి దాదాపు వెయ్యి మంది మాలలు ఇవాళ గురుస్వామి చేతుల మీద చేసుకున్నారు. ఇక్కడ చాలా సంతోషం. ఇవాళ అయ్యప్ప నామస్మరణతోటి ముస్తాబాద్ పుర వీధుల గుండా కూడా ఆ రోజు మారుమవుతుంది కాబట్టి ముస్తాబాద్ పట్టణంలోని ప్రజలందరూ, మండలంలోని ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో ఎప్పుడు వస్తారు. తప్పకుండా కూడా ఈసారి ఇంకా ఎక్కువ మంది వచ్చేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అంటే రాజు గురుస్వామి ఉన్నారంటేనే సాక్షాత్తు అయ్యప్ప రూపంలో ఉందని మేము అందరం భావిస్తాం. చుట్టుపక్కల అయ్యప్పలు సిరిసిల్ల, సిద్దిపేట, కామారెడ్డి, దుబ్బాక ఎక్కడున్నా కూడా ఇరవై ఏడు నాడు తప్పకుండా రావాలి. విశేషం ఏంటంటే మా జితేంద్ర గురుస్వామికి పద్దెనిమిదవది చాలా విశేషం. ఆ పద్దెనిమిదవ గురు పూజ చాలా బ్రహ్మాండంగా చేద్దామని సంకల్పం చేసుకున్నాడు. మా సన్నిధానం గురుస్వాములు కూడా, మా నాగరాజు గురుస్వామి కూడా వీళ్ళందరూ కూడా బాగా ప్రయత్నం చేస్తున్నారు. అట్లే గుడిలో ఉన్న మా అయ్యప్పలు కూడా పేరు పేరున అందరు కూడా, ఇక ఒక్కలని కాకుండా గుడిలో ఉన్న మా అయ్యప్పలు అందరూ కూడా చాలా ఘనంగా ఏర్పాటు చేద్దామంటారు. చాలా సంతోషంగా ఇరవై ఏడు నాడు చాలా పెద్దగా చేయాలి, ఆ దేవుడే చేసుకుంటాడు, మనం అందరం కూడా నిమిత్తం మాత్రం మనం అంతా కూడా సేవ చేసుకుందామని కూడా తెలియజేస్తున్నాం. సేవలు మన అయ్యప్పలం ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు రోజులు అయ్యప్ప సేవలో తరించుదాం. ఒక మహా పూజ చేసే భాగ్యం మన గురుస్వామి కల్పిస్తున్నారు ఇక్కడ.